నమస్కారం, Merzaa television కి స్వాగతం.
మొదటి దశ మనం బైక్ ర్యాలీ దాదాపు నూట ఐదు కిలోమీటర్లు మనం తిరిగేయడం జరిగింది ఇదే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో. ఇదే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రెండో దశగా పాదయాత్రను ఎంచుకున్నాము. దాదాపు పదహారు రోజులు రెండు వందల ఇరవై కిలోమీటర్లు దాదాపు అరవై రెండు గ్రామాల్లో తిరగడం జరిగింది. ఇవాళకి ముగుస్తూ ఉంది. ఈ సందర్భంగా నాతో నడిచిన ప్రతి ఒక్క పాదయాత్రికునికి నేను నమస్కారాలు తెలియజేస్తున్నా శిరస్సు వంచి. ప్రతిరోజు రాత్రి అలాగే ఉదయం పెద్ద ఎత్తున మాకు ఆతిథ్యం ఇచ్చిన ఆ ఇల్లాళ్ళకందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఇంటి యజమానులతో పాటు మధ్యాహ్నం పూట ఆతిథ్యం ఇచ్చిన వాళ్ళకు కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున పాదయాత్ర జరిగితే ఎక్కడ కూడా ఒక్క చోట కూడా చినుకులు రాని ప్రకృతి కూడా ప్రసాదించిందని తెలియజేస్తున్నా. మనకి ఈ పేద ప్రాంతం కోసం, ఈ పేద ప్రజల కోసం ఏదైతే ఆర్డీటీ ఉందో దాన్ని రక్షించుకొని తీరుతామని తెలియజేస్తూ ఉన్నా. ఒక చిన్న పని ఈ రెండు ప్రభుత్వాలు మూడు పార్టీలు కలిసి చేయలేకపోతున్నాయని తెలియజేస్తున్నా. నిజమైన అసమర్థత ఏదన్నా ఉందంటే F C R A foreign contribution regulation act రెండు వేల ఆర్టీకి తీసుకురాకపోవడంలోనే ఉందని తెలియజేస్తున్నా. ఎందుకంటే యాభై సంవత్సరాల్లో ఎప్పుడూ ఈ రాని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వచ్చిందో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. పేద ప్రజల పట్ల, పేద ప్రాంతం పట్ల ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చిన్న చూపుందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇది ఒక రాజకీయ ఉద్యమం కాదని తెలియజేస్తున్నా. ఇది ఒక ప్రజల ఉద్యమము రోజు రోజుకు తీవ్రమవుతుందని కూడా మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడైతే ప్రజలు రోడ్లు ఎక్కారో అప్పుడే ప్రభుత్వాలకు వణుకు పుడతాయని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రజలకు భయం పుట్టకపోతే ఎఫ్సిఆర్ఏ రాదని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. నేను ఒక గొంతుకై పేద ప్రజల పట్ల, పేద ప్రాంతం పట్ల ఒక గొంతుకై నేను వినిపిస్తున్నాను పార్టీ తరపున, ఈ ప్రాంతం తరపున, ఈ ప్రజల తరపున. మా పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ ప్రతి నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చి మద్దతు తెలిపినందుకు వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ప్రత్యేకించి.